నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. వీకెండ్ వచ్చింది, సరదాగా తిరిగి అలా రెస్టారెంట్కి వెళ్ళి మంచి దమ్ biryani తిని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి పడుకుందాం అనుకుంటున్నారా? అరే, వీకెండ్ సెలవులు అనేది కుటుంబంతో గడపడానికి, కుటుంబంతో కలిసి భోజనం చేయడానికి అనేది మర్చిపోయి రిలాక్సేషన్ పేర్లతోటి హోటళ్ళలో భోజనమే చాలా మంచిది అనుకుంటున్నారా? తస్మాత్ జాగ్రత్త. biryani మొత్తం తిన్న తర్వాత అడుగున బల్లి కనిపిస్తే, బల్లి విషమన్న సంగతి తెలుసా? అది మీరు తిన్న బిర్యానీలో ఉడికిందని, అడుగున మీ ప్లేట్లో వచ్చిందని, ఆ అడుగున బల్లున్న బిర్యానీని మీరు మొత్తం తిన్నారని తెలిస్తే ఎలా ఉంటుంది? ఏంటక్కో భయపెడుతున్నావు రెస్టారెంట్లకు వెళ్ళాలి అంటే? భయపెట్టాలని కాదు. ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ పరిధిలోని షేరిగూడ గ్రామానికి చెందిన గుజ్జా కృష్ణారెడ్డి అనే వ్యక్తి మే పదిహేను మధ్యాహ్నం biryani తినేందుకు సాగర్ రహదారిలోని మెహ్ఫిల్ రెస్టారెంట్కి వెళ్ళాడు. అక్కడ చికెన్ biryani ఆర్డర్ ఇవ్వగా కాసేపటికి సర్వర్ వచ్చి భోజనం అందించి వెళ్ళాడు. ప్లేట్లోని biryani మొత్తం తిన్న కృష్ణారెడ్డికి చివర్లో కంచంలో ఓ వింత ఆకారం కనిపించింది. ఏంటని చూడగా ఆయన ఇప్పటి వరకు తింటున్న చికెన్ బిర్యానీలో చచ్చిన బల్లి కనిపించింది. అంతే, ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. వెంటనే అతడు రెస్టారెంట్ యజమానిని ప్రశ్నించాడు. అయితే సదరు యజమాని మాత్రం ఏ కంగారు లేకుండా, ఆ ఏమవుతుంది, బల్లి మంచిగా ఫ్రై అయిందిగా, రుచిగా ఉంటది, బాగా తిను అంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చాడు. పైగా ఏం చేసుకుంటావో చేసుకోపో అంటూ రెస్టారెంట్ యాజమాని కస్టమర్ కృష్ణారెడ్డితో మాట్లాడాడు. దీంతో ఏం చేయాలో పాలుపోక బాధితుడు వెంటనే హండ్రెడ్కి డయల్ చేశాడు. కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు రెస్టారెంట్ వద్దకు చేరుకున్న పోలీసులు వివరాలు తెలుసుకుని కేసు నమోదు చేశారు. దీంతో అప్రమత్తమైన రెస్టారెంట్ యాజమాని రెస్టారెంట్కి తాళం వేసి అక్కడి నుంచి పరారయ్యాడు. మొత్తానికి ఆయన పరారైపోయాడు. ఇది కేసు నడుస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, రెస్టారెంట్లో పెట్టే biryani కానీ రెస్టారెంట్లో సర్వ్ చేసే వ్యక్తిలో కానీ ప్రేమ ఆప్యాయత ఉండదు. కమర్షియల్, పైసా కోసం. అలాంటి ఫుడ్లో నాణ్యత ఉంటుందా? అలాంటి ఫుడ్లో ఎఫెక్షన్ ఉంటుందా? అలాంటి ఫుడ్ మీ ఆరోగ్యం కోసం ఆలోచిస్తుందా? ఆలోచించదు. కానీ ఒక్కసారి ఆలోచించండి, నిజంగా ఇలా వీకెండ్స్ హాలిడేస్ వచ్చినప్పుడు మామూలుగా ఎంత ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ అవుతుంది అనుకుంటా biryani నాకు తెలిసి. ఆ త్రీ ఫోర్ హండ్రెడ్లోనే బిర్యానీకి కావాల్సిన మీరు చికెన్ అంటే చికెన్, మటన్ అంటే మటన్, వెజ్ అంటే వెజ్ సామాన్లు తెచ్చుకొని ఇంట్లో మీ కుటుంబ సభ్యులంతా కూర్చొని తలా ఒక పని చేస్తూ చాలా ప్రేమగా ఒక biryani వండుకొని తింటే అది ఎంత ఎఫెక్షన్గా ఉంటుంది. మీ కుటుంబంతో గడపడానికి మీకు ఎంత సమయాన్ని ఇస్తుంది, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడానికి ఎంత అవకాశం దొరుకుద్ది. దాంతోపాటు ప్రేమగా వండారు కాబట్టి అది ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది, మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మరి ఇలా కుటుంబంతో గడపడాన్ని వదిలేసి ఈ రెస్టారెంట్ల కోసం అని పరిగెత్తి అపరిశుభ్రమైన ఫుడ్ తింటూ, ఒక పక్క నుంచి గత కొన్ని రోజులుగా చూస్తున్నాం రెస్టారెంట్లకు సంబంధించిన ఫుడ్ ఎలా ఉంటుంది అనే దానికి సంబంధించి చాలా ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్స్ దానికి సంబంధించి సర్చ్ ఆపరేషన్స్లో బయట పెట్టారు. చాలా మంది ఫిర్యాదులు చేస్తున్నారు. అయినా కూడా రెస్టారెంట్లకు వెళ్ళి తింటూ మీ ఆరోగ్యాలను మీరు చెడగొట్టుకుంటూ కనీసం కాసేపు కూడా కుటుంబంతో గడపలేకపోతున్నారంటే మీరు ఈ బిజీ లైఫ్లో ఇంకా బిజీని కోరుకుంటున్నారా? లేకపోతే వీకెండ్ అనేది బిజీ లైఫ్లో కుటుంబాలతో ఆప్యాయంగా గడపడానికి ఇచ్చిన టైంని అని మర్చిపోతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్తున్నా కదా, ఒక్క వీక్ ఇలా బయటికి కాకుండా మీ ఫ్యామిలీతోటి ఒక వీకెండ్ని సరదాగా అందరూ కలిసి తీసుకొచ్చుకొని సరదాగా మాట్లాడుకుంటూ వండుకొని తిని చూడండి. అది ఎంత ఆనందాన్ని ఇస్తుంది, ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇంకొకసారి మీకు బయటికి వెళ్ళాలి అనిపించని ఆలోచనను ఎలా తెస్తుంది అనేది. కాబట్టి కుటుంబంతో గడపడానికి, కుటుంబంతో కలిసి కూర్చొని భోజనం చేయడానికి ఇచ్చే సమయాన్ని రెస్టారెంట్ల పేర్లతోటి వృధా చేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దని ఒక చిన్న విజ్ఞప్తి. నేను చెప్పిన మాట నిజమా కాదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And షేర్లు చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు, లైక్ చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు. సో మంచి కంటెంట్, దేశానికి సంబంధించి ధర్మానికి సంబంధించిన కంటెంట్ని మనం అందిస్తున్నాం కాబట్టి ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ చేయూత చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించి ఈ ఛానల్ని నిలబెట్టడానికి పోరాడుతున్న ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.